Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి వరలక్ష్మీ వ్రతం ముందు రోజు అండి, థర్స్డే. నేనైతే క్లీన్ చేసుకుంటున్నానండి పూజ గదిని. అంటే ఒక రోజు ముందే క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రైడే క్లీన్ చేసుకోకూడదు కదండి. సో ఆ రోజు పండగ కాబట్టి మనం చాలా హడావిడిగా ఉంటాం కదా. నేనైతే ఒక వన్ వీక్ ముందు నుండే నేను అన్ని క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. కాకపోతే నేనే వీడియో షూట్ చేయలేదండి. వీడియో తీస్తూ వర్క్ చేస్తుంటే చాలా లేట్ అయిపోతుంది. సో అందుకని పిల్లలు రాకముందే ఆ స్కూల్ నుండి వచ్చే లోపే కూడా పనులని ఫినిష్ చేసుకోవాలని చెప్పి నేను ఒక వన్ డేలోనే హౌస్ మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా సామాన్లన్నీ కూడా ఒకరోజు క్లీన్ చేసుకున్నాను. అలా అయితే వర్క్ ని డివైడ్ చేసుకున్నానండి. ఇంకా ముందు రోజే అన్ని క్లీన్ చేసుకుంటే ఏంటంటే టైర్డ్ అయిపోతాం కాబట్టి సో వన్ వీక్ బిఫోర్ నుండే కూడా నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక రోజు క్లీన్ చేసుకుని, ఒక రోజు బెడ్షీట్స్ వాష్ చేసుకొని, ఒక రోజు మన ఇల్లు క్లీన్ చేసుకొని, కిచెన్ ఒక రోజు అలా చేసుకుంటే కొంచెం మనకి పండగ రోజు అంత స్ట్రెయిన్ అవ్వము, ప్రశాంతంగా పూజ చేసుకోగలం కదా. సో అందుకని నేను వన్ వీక్ బిఫోర్ స్టార్ట్ చేసేసి సో క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసేసాను. ఇంక ఈ రోజు వచ్చేసి ఓన్లీ దేవుడి గది క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా వెండి సామాన్లన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా నైట్ కూడా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా స్నానం చేసేసిన తర్వాత ఇంకా డెకరేషన్ అంతా కూడా చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే నెక్స్ట్ డే నాకు అసలు టైం సరిపోదు, పిల్లలకి స్కూల్ హాలిడే ఇవ్వలేదండి. సో వాళ్ళకి లంచ్ బాక్సెస్ కూడా కట్టాలి. సో టైం సరిపోదు నాకు. అందుకని చెప్పి ఇంకా ఈ రోజే కొన్ని పనులు ఏమేమి రాసుకోవాలి అని చెప్పి నేనైతే బుక్ లో అన్ని నోట్ చేసుకున్నానండి. మనకి ఏదైనా పని చేయాలంటే ప్లానింగ్ చాలా అవసరం కదా. ఇలాంటి ఫెస్టివల్ టైంలో మనం వర్క్ అయితే డివైడ్ చేసుకొని కరెక్ట్ గా ప్లాన్ చేసుకుంటే మనం అన్ని ఆన్ టైం చేసుకోగలం అనమాట. సో నేనైతే ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇంకేమేం చేసుకున్నానంటే ఇలాచీ పొడి ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. బెల్లం అంతా తరిగి డబ్బాకి ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నాను. ఏమేమి కావాలో అన్ని లిస్ట్ రాసేసి తెప్పించేసుకున్నాను అనమాట. పూజకు కావాల్సినవన్నీ కూడా. అంటే ఎక్కువ ఏం నేను అనవసరమైన ఏం తెప్పిలేదండి. నాకున్న దాంట్లో నాకున్న బడ్జెట్ లో నేనైతే పూజనైతే చేసుకుంటున్నాను. ఇదే ఫస్ట్ టైం కదండి పూజ చేయడం. నాకైతే ఏది మర్చిపోతానా అని చాలా భయంతో అన్ని ప్రతిదీ కూడా నోట్ చేసుకున్నాను అనమాట. ఏది మర్చిపోకుండా అన్ని తాంబూలంకి ఎవరెవరిని పిలవాలి, పూజకి ఏమేమి అవసరం అవుతాయి, మామిడాకుల నుండి పూలమాల నుండి అరటి ఆకుల నుండి అన్ని కూడా రాసి పెట్టుకున్నానండి. సో ఏవైతే వర్క్ కంప్లీట్ చేస్తున్నానో అవన్నీ టిక్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో అలా అయితే నేను మర్చిపోయే ఛాన్స్ ఉండదు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి వెండి సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. సో దానికోసం ఈ లిక్విడ్ అయితే నాకు పక్కన అమ్మమ్మ చూపించారు. ఇంకా నా వెండి సామాన్లు కొంచెం నల్లగా అయిపోయినాయి అమ్మమ్మ అంటే ఈ లిక్విడ్ అయితే బాగా పనిచేస్తుందమ్మా అని చెప్పారు. సో అది తెప్పించాను మా వారితో. అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అండి, ఫస్ట్ క్లీన్ చేసేసిన తర్వాత దీన్ని లిక్విడ్ అప్లై చేసిన తర్వాత వెంటనే క్లీన్ చేయాలంటే అండి, కడిగేయాలంట వాటర్ తో. నాకు తెలియక నేను ఆ లిక్విడ్ అప్లై చేసేసి వెండి సామాన్లన్నీ అలా పెట్టేసి అన్ని ఒకటేసారి కడుక్కున్నాను అనమాట. లిక్విడ్ విమ్ లిక్విడ్ వేసి కడుక్కున్నాను అనమాట. అయితే ఏమైందంటే ఫస్ట్ అంతా బాగానే ఉందండి. క్లీన్ చేసేసి మొత్తం అన్ని చక్కగా క్లాత్ వేసేసి తుడిచేసి ఆ వెండి సామాన్లు అన్ని కూడా నేను చక్కగా కవర్ లో ప్యాక్ చేసేసి బీరువాలో పెట్టేశానండి. ఆ నెక్స్ట్ డే పూజ చేసే టైంకి తీస్తానండి, మీరు నమ్మరు, అది అంత కలర్ చేంజ్ అయిపోయిందండి. ఇంకా చాలా బాధ అనిపించేసిందండి. సామాన్లన్నీ కూడా కలర్ చేంజ్ అయిపోయి పూజకేమో టైం అయిపోతుంది. సో ఆ రోజు కొంచెం టైం మేనేజ్మెంట్ చేసుకోవాలని చెప్పి నేను ముందు రోజు అన్ని క్లీన్ చేసి పెట్టుకుంటే నాకేమో పనికి డబల్ పని అయిందనమాట. చాలా చాలా బాధపడ్డానండి. ఇంకా మా అత్తయ్య ఉండడం వల్ల నాకు హెల్ప్ చేశారు. సో అవన్నీ మళ్ళీ క్లీన్ చేసి ఇచ్చారు నా కోసం. సో ఎవరైనా ఈ లిక్విడ్ యూజ్ చేస్తున్నట్టయితే సో వెంటనే క్లీ ఒక ఐటమ్కి ఇలా రాయగానే వెంటనే వాటర్ తో అయితే కడిగేసి తర్వాత మనం సోప్ పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం వాటర్ అయితే క్లీన్ చేసుకోవాలండి. నాలా అయితే మాత్రం ఎవరు చెయ్యొద్దు. నాకు ఈ హ్యాబిట్ ఉందండి, ఏంటంటే అన్ని ఒకటేసారి కడగడం అనమాట. సో ఇలా లిక్విడ్ అప్లై చేసేసి చూసారా, ప్లేట్ లో ఒక్కొక్క ఐటమ్ పెట్టేసుకుంటున్నాను అనమాట అలాగా. సో అలా చేయకూడదు అనమాట, వెంటనే మనం వాటర్ తో క్లీన్ చేసి పెట్టుకోవాలి. స్టార్టింగ్ ఏంటంటే ఈ లిక్విడ్ యూస్ చేసినప్పుడు చాలా ఎక్సైటింగ్ అనిపించిందండి. భలే క్లీన్ అయిపోయినాయండి వస్తువులన్నీ కూడా. బ్లాక్ గా ఉండేవి చాలా తెల్లగా వచ్చేసినాయి. చాలా బాగా యూజ్ అవుతుంది. కాకపోతే తెలుసుకోవాల్సిందల్లా ఏంటంటే మనం లిక్విడ్ అప్లై చేయగానే వెంటనే వాటర్ తో కడిగేయాలని చెప్పి. సో అదైతే మాత్రం మీరు మిస్ చేయకండి నేను చేసినట్టు. సో ఇంక ఇవన్నీ క్లీన్ చేసి ప్యాక్ చేసుకున్న తర్వాత నైట్ డెకరేట్ చేసుకున్నానండి. మా వారు నాకు చాలా హెల్ప్ చేశారు. సో నైట్ అంతా మొత్తం అరేంజ్ చేసేసుకున్నాను. మార్నింగ్ మా అత్తయ్య కూడా ఫ్లవర్స్ తెచ్చారు, అన్ని వాటర్ లో వేసేసుకున్నాను. సో నైట్ అన్ని ముగ్గులు వేసేసుకున్నానండి. చుట్టూతా కడిగేసి ముగ్గులన్నీ వేసేసుకొని మనకు కావాల్సిన పప్పులని నానబెట్టేసుకొని గుమ్మానికి పసుపు బొట్లు అన్ని పెట్టేసుకున్నాను. కాకపోతే వీడియో తీయలేదు, ఎందుకంటే పిల్లలు నిద్రపోలేదండి అసలు, నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. ఇంకా వీడియో తీస్తే లేట్ అవుతుందని చెప్పి ఇంకా అన్ని మొత్తం కంప్లీట్ చేసుకొని పడుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచేసి ఇంకా వాళ్ళకి బాక్సెస్ అన్ని ప్రిపేర్ చేశాను. లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి బ్రేక్ఫాస్ట్ పెట్టి వాళ్ళ స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా నైవేద్యాలు అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడైతే బూర్లు అయితే వేస్తున్నానండి. ఇంకా పులిహోరకేమో రైస్ వండేసి పక్కన పెట్టేశాను. పొంగల్ కూడా వేసేసాను. చింతపండు పులిహోరకి అయితే పులుసు కూడా రెడీగా ఉందన్నమాట కలిపేయడానికి. ఇంకా బూర్లు గారెలు వేసేస్తే నా నైవేద్యాలు అయితే ప్రిపేర్ అయిపోతాయండి. అత్తయ్యకి అయితే చలివిడి చేయమని చెప్పాను. సో దానికోసం కూడా ముందు రోజే రైస్ అంతా నానబెట్టి దాన్ని కొంచెం సేపు ఆరబెట్టేసి మిక్సీ చేసి రైస్ పౌడర్ అయితే చేసి నేను ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నానండి. సో చలివిడి కూడా కొంచెం చేసి పెట్టాము. ఇంకా వడపప్పు బెల్లం కూడా పెట్టాము. ఇంకా బూర్లు వేస్తున్నప్పుడు అయితే చెయ్యి అయితే కాలిందండి, కొంచెం ఆయిల్ అయితే పడింది చేతి పైన, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కడాయి ఏంటంటే కొంచెం ఇది అడుగు అంత మందంగా ఉండదు కదా, సో అతుక్కుపోయినాయి అనమాట బూర్లు. ఇంకా అవి తీసేటప్పుడు ఏంటంటే చేతి మీద ఆయిల్ అయితే పడిందండి. సో అందుకని ఇంకా మంట చాలా మంట పుట్టింది. ఆ ఇంకా అలానే అన్ని నైవేద్యాలు ప్రిపేర్ చేసి ఫస్ట్ అయితే ఇంకా అమ్మవారి దగ్గర ఏమేమి కావాలో అన్ని అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా పువ్వులు, ఫ్రూట్స్, నైవేద్యాలు, ఇంకా చీర, దేవుడి ఫొటోస్, పూజ సామాన్లు, పసుపు, కుంకుమ, అక్షింతలు, అరిటాకు, పీట అన్ని పెట్టేసుకుని తర్వాత ఇంకా నేనైతే రెడీ అయిపోయి వచ్చేసానండి. ఇంకా రెడీ అయిపోయి వచ్చేసిన తర్వాత నెమ్మదిగా ఒక్కొక్కటి కూడా నేను అరేంజ్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే అమ్మవారికి బొట్టు అయితే పెడుతున్నానండి. ఇంకా నేనైతే ఒక్కరిదాన్నే అయి ఉంటే అసలు హ్యాండిల్ చేయలేకపోయానండి. మా అత్తయ్య హెల్ప్ చేశారు, మా వారు కూడా చాలా హెల్ప్ చేశారండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి డెకరేషనే కదా, సో అదైతే మా వారు చాలా ఈజీగా చేసేసారండి. బాగా అరేంజ్ చేశారు నాకు. సో నేను ఇంకా వెనకాతలు అన్ని ఏవైతే ఫ్లవర్స్ ఉన్నాయో అవన్నీ నేను పెట్టేసుకున్నాను అనమాట. కాకపోతే ఏంటంటే వెనక కొంచెం విండోస్ అన్ని క్లోజ్ గా ఉండుంటే నాకు చాలా బాగా కనిపించిండేది. మెయిన్ రూమ్ లోకి లైటింగ్ వచ్చేది ఆ విండోస్ లో నుండి. సో అవే క్లోజ్ చేయడం వల్ల నాకేంటంటే ఆ అమ్మవారు వైపు అంతా కొంచెం చీకటిగా అయిపోయింది అనమాట. అదే కొంచెం బాధగా అనిపించింది, ఇంత కష్టపడి కూడా ఇలా అయింది అని చెప్పి. ఇంకా పీటకైతే నేను పసుపు అది రాసేసి బొట్లు పెట్టుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా నేను అవన్నీ పూజ దగ్గర కావాల్సినవన్నీ అరేంజ్ చేసేసుకొని కలసం కూడా పెట్టేసిన తర్వాత అత్తయ్య కూడా రెడీ అయిపోయి వచ్చేసారండి. ఇంకిద్దరం కలిసి అయితే పూజ చేసుకున్నాము. చక్కగా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కదా, తోడుగా ఉంటే బాగుంటుంది అత్తయ్య అని ఫీల్ అయ్యాను నేను. అయితే పిల్లలు కూడా ఉంటుంటే బాగుండు అనిపించిందండి. మా వారు పిల్లలు కూడా వెళ్ళిపోయారు ఆఫీస్ కి, ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. నాకు వాళ్ళు కూడా ఉండుంటే చాలా హ్యాపీగా ఉండి అనిపించేది నాకు. సో ఇలా అయితే అరేంజ్ చేసుకున్నానండి నేను.
ఇంకా ఇక్కడైతే అమ్మవారి కథ అయితే వింటున్నామండి. సో వినేసిన తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు కూడా చదువుకున్నాము, పూజ చేసుకుంటూ అక్షింతలు వేసి.
చూడవే వరలక్ష్మి ఒకసారి మా ఇంటికి వచ్చి చూడవే వరలక్ష్మి, కుసుమశరుని కన్నా తల్లి కుంకుమ పూల తులసి, కుసుమశరుని కన్నా తల్లి కుంకుమ పూల తులసి, ఒకసారి మా ఇంటికి వచ్చి చూడవే వరలక్ష్మి. ఆద్యము పాద్యములతో ధూపదీప నైవేద్యముతో, ఆద్యము పాద్యములతో ధూపదీప నైవేద్యముతో, ఒకసారి మా ఇంటికి వచ్చి చూడవే వరలక్ష్మి, ఒకసారి మా ఇంటికి వచ్చి చూడవే వరలక్ష్మి. మంగళహారతులతో మంగళంబని కీర్తించెదము, మంగళహారతులతో మంగళంబని కీర్తించెదము, ఒకసారి మా ఇంటికి వచ్చి చూడవే వరలక్ష్మి.
ఇంకా మా అత్తయ్య పాట పాడేసిన తర్వాత నేనైతే కొబ్బరికాయ కొట్టేశానండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత పువ్వు అయితే వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కదా, చాలా ప్రశాంతంగా అనిపించింది పూజ మాత్రం. ఇంకా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత హారతి అయితే ఇచ్చేసానండి. ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకైతే ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.